Hi everyone, welcome to Gayatri kitchen. ఈరోజు టమాటా పికిల్ ప్రిపేర్ చేస్తున్నాం. ఈ టమాటా నిల్వ పచ్చడి కోసం ముందుగా నేను శుభ్రం చేసి పెట్టుకున్న 2 కేజీల టమాటాని తుడిచి ఆరబెట్టుకుని ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. దానిలోకి కేజీకి ఒక డబ్బా చొప్పున 2 కేజీలకి 2 డబ్బాలు కల్లుప్పు పోసాను. 4 స్పూన్స్ పసుపు వేస్తున్నాను. ఇవి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఈ డబ్బాలో పెట్టుకుంటున్నాను. ముక్కలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ థర్డ్ డే తీసి ముక్కల్ని ఈ విధంగా పిండి చిల్లులు గిన్నెలో వేసుకొని మనం ఎండలో పెట్టుకోవాలి. చాలా గట్టిగా పిండుకోవాలి, దానివల్ల రసం దిక్కుండా ఉంటుంది. ఈ తీసిన ఈ పులుసులో మనం కేజీకి 200 గ్రాముల చొప్పున 400 గ్రాముల చింతపండుని ఈ పులుసులో పెట్టుకుంటున్నాము. ఆ ముక్కలు ఈవినింగ్ వరకు ఎండే వరకు ఈలోపు ఈ చింతపండు ఈ పులుసులో నానుతుంది. ముక్కల్ని ఈ విధంగా ఎండలో క్లాత్ వేసి ఈ విధంగా ఎండబెట్టుకుంటున్నాము. ఈవినింగ్కి చింతపండు అంతా ఈ విధంగా అవుతుంది, నానుంటుంది. దీన్ని మిక్సీ చేసుకొని ఈ విధంగా బౌల్లో వేసుకుంటున్నాము. మొత్తం మిక్సీ పట్టుకొని ఈ విధంగా గిన్నెలో వేసుకున్నాక దానిలో 2 కేజీలకి కేజీకి డబ్బా కారం చొప్పున 2 డబ్బాలు కారం వేస్తున్నాను. ఈ ఎండిన ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇవి గ్రైండ్ చేయకుండా ముక్కలు యాడ్ చేస్తున్నాను. అలాగే 50 గ్రాములు మెంతుల్ని వేయించి పొడి చేసుకున్నాము, ఆ మెంతిపిండి వేస్తున్నాము. వెల్లుల్లిని మిక్సీ పట్టి ఒక 200 గ్రాముల వెల్లుల్లిపాయలని మిక్సీ పట్టుకుని గుజ్జు దీనిలో వేసుకున్నాను. మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకుని టప్పర్వేర్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. మొత్తం తాలింపు వేయము, ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొంచెం కొంచెంగా ఈ విధంగా తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.